ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఇరవై మూడవ తేదీన yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నట్టు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించనున్నామన్నారు. ఐదు రోజుల పాటు పంచకుండాత్మక యాగం చేసి ఇరవై మూడున ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణ చేస్తామన్నారు. వానమామలై పీఠాధిపతి మధుర కవి రామానుజాజీయర్ పర్యవేక్షణలో మహోత్సవాలు జరుగుతాయన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు సుదర్శన హోమం రద్దు చేశామన్నారు. ఇరవై మూడవ తేదీన సుదర్శన హోమం, నిత్య కళ్యాణం, సువర్ణ పుష్పార్చన రద్దుపరచినట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ దృష్ట్యా ఎన్నికల కమిషన్ అనుమతి మేరకు విశిష్ట అతిథులు పాల్గొంటారని అన్నారు. దాతలను సైతం ఉత్సవాలకు ఆహ్వానం అందించామన్నారు. విమాన గోపురం తాపడం పనులు ఈరోజు పూర్తవుతాయన్నారు. యాగశాల సిద్ధం చేశామన్నారు. పదిహేడున ఆలయంలో తిరుమంజనం ఉంటుందని అన్నారు. పదిహేడున ఉదయం ఒంటి గంట నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనాలు ఉండవన్నారు.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ yadadri lakshminarasimha వారి దివ్య దేవాలయంలో మహావైభవపేతంగా స్వామివారి దివ్య విమాన గోపురానికి స్వర్ణతాపనం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారి దివ్య విమానానికి గోపుర కుంభాభిషేకం జరుగుతుంది. అనగా మూలమంత్ర మూర్తి మంత్ర హోమాలు పంచకుండాత్మకంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రయుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులైనటువంటి వానమామలై జీయర్స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క స్వీయ సంకల్పానుసారము ప్రజా అధికారులు, ప్రభుత్వాధికారులు, భక్తులు, దాతలు, ఉదారుల యొక్క ఔదార్యంతో ఈ మహామహోత్సవం మహావైభవంగా జరుగుతుంది.
పంతొమ్మిదవ తారీఖు ఉదయం స్వస్తివాచనంతో ప్రారంభమవుతుంది. ఉదయము సాయంకాలము మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు, వేద పురాణ ఇతిహాస ప్రబంధ పారాయణాలు, అలంకార సేవలు ఇవన్నీ కూడా మహావైభవంగా జరిగి ఇరవై మూడవ తారీఖు నాడు వృషభ లగ్నంలో అనగా పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు స్వామివారి దివ్య విమాన గోపురానికి కుంభాభిషేకం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా మా కార్యనిర్వహణాధికారి గారు అయినటువంటి భాస్కర్ రావు గారు ఏర్పాటు చేసినారు. శాస్త్ర వైదుష్యంగా మా ప్రధాన అర్చకత్వంలో ఈ గోపుర కుంభాభిషేకం జరుగుతుంది. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వామివారి గర్భాలయానికి ఈశాన్య స్థానంలో మహాయాగశాలను నిర్మించడం జరిగింది. ఈ యాగశాలలో చతుర్ద్వారాలు పంచకుండాత్మకంగా ఈ యాగం జరుగుతుంది. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనేటువంటి యజ్ఞకుండములలోను, శ్రీకుండము అనగా పద్మకుండం, మహాలక్ష్మీ కుండం అంటారు, ఈ కుండంలోనూ కూడా ఈ యాగాలు నిర్వహణ చేయడం జరుగుతుంది. పాంచాన్నిక దీక్ష, పాంచరాత్ర ఆగమశాస్త్రము, ఇలా మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు, జపాలు, నూట ఎనిమిది మంది ఋత్విక్కులు ఈ యజ్ఞ కైంకర్యంలో పాల్గొంటారు. ఆ తర్వాత ఇంకా విశేషంగా రామాంజకుటంలో కూడా ఒక పది మంది వంటస్వాములు అదనంగా రావడం జరుగుతుంది. వచ్చిన భాగవతోత్తములకు ఏ విధమైనటువంటి లోపాలు లేకుండా ఈ కార్యక్రమం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వస్తి.
అటు ఖమ్మం నగరంలోని చారిత్రాత్మకమైన sthambadri లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నరసింహస్వామి గుట్ట నుంచి మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ స్వామివారి గుడ్డ చుట్టూ ప్రదక్షిణగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం సందర్భంగా రంగరంగ వైభవంగా నిర్వహించారు. వీరస్వామి దేవాలయ అధికారులు, బ్రాహ్మణ సంఘ నాయకులు, దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. గిరి ప్రదక్షిణ అనంతరం స్వామివారి దివ్యజ్యోతి గుట్టపై వెలిగించడం జరిగింది.
Right, done. వాడేవాడే అడ్డం వస్తాడు అమ్మా.
దయచేసి భక్తులంతా కూడా సమయపాలన పాటించవలసి కోరుతున్నాం.
ధర్మానికి కంకణబద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.